ఏపీడీపై కలెక్టర్కు 6సార్లు ఫిర్యాదు చేసినా ఫలితం శూన్యం. CPM పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి. మన్యం జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ జీడిపప్పు ప్రాసెసింగ్కి సిద్ధం కావాలని అధికారులకు చెప్పడం చాలా శుభ పరిణామమని, ఇదే స్ఫూర్తితో వెలుగు ఏపీడీగా పనిచేసిన కాలంలో వచ్చిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పాటు అభివృద్ధి పదంలో ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా వెంటనే దర్యాప్తు చేపట్టాలని కోరుతూ శుక్రవారం కొమరాడ మండల కేంద్రంలో పత్రికా విలేకరులతో CPM పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి మాట్లాడారు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇప్పటికీ ప్రతి సోమవారం నిర్వహించిన గ్రీవెన్స్లో 6సార్లు వెలుగు ఏపీడీ పనిచేసిన కాలంలో నిధులపైన, అభివృద్ధి పదంలో నడిపించిన వివిధ విధాలుగా ఖర్చు పెట్టిన నిధులపైన వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఎటువంటి స్పందన లేకపోవడం చాలా అన్యాయమని, ముఖ్యంగా వందన్ కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులపైన ఎంత ఖర్చు పెట్టారు, ఏ విధంగా ఖర్చు పెట్టారు, ఇంకా బ్యాంకులు ములుగుతున్న సొమ్ము ఎంత, ఈ నిధుల వల్ల గిరిజన మహిళలకు ఎంతవరకు ఉపయోగపడుతుందనే విషయం పైన మరియు వివిధ రకాలుగా చింతపండు మరియు పసుపు, జీడి పిక్కల ప్రాసెసింగ్కు సంబంధించిన ఎన్ని మిషన్లు ఎంత నిధులతో కొన్నారు, ఆ మిషన్లు ఎక్కడ ఉపయోగిస్తున్నారు, ఇప్పుడు ఆ మిషన్లు ఏ స్థితిలో ఉన్నాయి అనే విషయాన్ని స్పష్టంగా దర్యాప్తు చేయాలని వారు కోరారు.
మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రం నుండి ఈరోజు శుక్రవారం CPM పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యాన ఈరోజు ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పార్వతీపురం ఐటీడీఏలో పనిచేస్తున్న వెలుగు ఏపీడి why Satyanaidu గారి గురించి మేము 6 సార్లు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్, గత కలెక్టర్ గారు ఉండేటప్పుడు, ఈ కలెక్టర్ గారు ఉండేటప్పుడు ఫిర్యాదు చేశాం. మా ఫిర్యాదు చేసిన విషయాలు ఏమిటంటే 2019, 2020కి సంబంధించి ధాన్యం కొనుగోలు చేసిన సందర్భంగా ఇవ్వాల్సిన మహిళలకు ఇవ్వాల్సిన కమిషన్ డబ్బులు ఏమయ్యాయి, అలాగే చింతపండు, పసుపు, అలాగే జీడిపిక్కలకు సంబంధించి ప్రాసెసింగ్ మిషన్లు కొన్నారన్నారు. ఆ మిషన్లు ఎన్ని కొన్నారు, ఎంత డబ్బులతో ఖర్చు అయ్యేవి, ఇప్పుడు ఆ మిషన్లు ఉన్నాయా లేవా, ఏ స్థాయిలో మిషన్లు ఉన్నాయనేది ఒకటి. రెండోది, ఈరోజు పార్వతీపురం ఐటీడీఏ పరిధిలో 56 వన్ ధన్ నిధులు ఉన్నాయి. వన్ ధన్ సంబంధించిన మహిళా సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులు ఎంత, ఎంత ఖర్చు పెట్టారు, ఇంకెంత బ్యాంకులు ఉన్నాయి అనేది నిధి నిజాలు తేల్చాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే కాదు, దీనికి సంబంధించి జీడిపిక్కల ఫ్యాక్టరీ కూడా ఆయన గత సంవత్సరం కొమరాడ మండలానికి వచ్చే సందర్భంలో అక్కడ ఒక ప్రైవేట్ వ్యక్తి జీడిపిక్కల ఫ్యాక్టరీని ప్రారంభించాడు. అది చూశారు. మరుసటి రోజు పేపర్ ఫ్యాక్టరీ ఇచ్చింది ఏంటంటే, గిరిజనులు ఎవరు కూడా జీడిపిక్కలు ఎవరు బయటికి మధ్య దళాలకు అమ్ముకోకండి, మేము వచ్చి కొంటాము, మేము గిట్టుబాటు తెరిచి కొనుగోలు చేస్తామని చెప్పి గిరిజనులు మోసం చేశారు తప్ప ఒక్క గిరిజన పిక్క కూడా ఈరోజు అక్కడ కొన్న పరిస్థితి ఉంది. ఇదే కాదు, ఈరోజు ఐటీడీఏ సంబంధించిన ఈరోజు పార్వతీపురం మండలం రావికోన పంచాయతీకి సంబంధించి అక్కడ వెలుగు వివోని నియమించాలని చెప్పి అక్కడ సర్పంచ్ కె రామస్వామి ఆయన స్వయంగా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన సందర్భంలో వెలుగు ఏపీడీఓ గారిని పిలిచి ఇక్కడ వివో సమస్య పరిష్కారం చేయాలి చెప్పినప్పుడు కూడా అక్కడ నాన్ ట్రైబు ఎవరో చెప్పారని చెప్పి నియమించారు తప్ప ఆ సమస్య కూడా పరిష్కారం చేయని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో మేము అనేది ఏంటంటే అసలు నిధులు ఏమవుతున్నాయి, అసలు నిధులు ఏమయ్యేవి, ఉన్నాయి లేవా, పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టాలని, ఒకవేళ నిజంగా ఖర్చు పెట్టారు సక్రమంగా ఉంటే అదేనా మాకు సమాచారం ఇవ్వాలి తప్ప మేము గ్రీవెన్స్కి వెళ్ళేటప్పుడు మీ ఆధార్ కార్డు నెంబరు, మీ సచివాలయం నెంబరు, మీ పేరు అన్నీ కూడా అన్ని రాసుకుంటారు తప్ప మాకు ఇంతవరకు 6 సార్లు ఫిర్యాదు చేసిన ఎటువంటి సమాచారం కూడా మాకు చెప్పని పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు అసలు నిధులు ఏమవుతున్నాయి అని చెప్పి పూర్తి స్థాయిలో ఈ సమస్యలైన ఈయన పనిచేసిన 4.5 సంవత్సరాలు పనిచేసిన కాలంలో ప్రభుత్వం నుండి వచ్చిన నిధులు ఏమయ్యాయి, నిధులు ఎంత ఖర్చు పెట్టారు, ఏ విధంగా ఖర్చు పెట్టారు, ఆ నిధుల యొక్క పూర్తి స్థాయిలో సమాచారాన్ని అన్ని కూడా రాబట్టి నిజ నిజాలు తేల్చాలని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే ఇప్పటికే మేము అన్నిసార్లు చెప్పాము, ఇంకా కూడా ఈ సమస్య వెంటనే జిల్లా కలెక్టర్ గారు కూడా ఈరోజు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే జీడి పిక్కలు ప్రాసెసింగ్ వెంటనే ప్రారంభించాలని చెప్పి అధికారులకి నిన్న పేపర్లు చూసాము, గురువారం వచ్చింది. చాలా ధన్యవాదాలు సార్. ఇప్పటికైనా జీడి పిక్కల వల్ల గిరిజనులు చాలా మోసమైపోతున్నారు. మధ్య దళారుల వల్ల గిరిజనులు ఒక కిలోకి 30, 40, 50 రూపాయల వరకు నష్టపోతున్నారు. కాబట్టి మీరు స్పందించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మేము చెప్పిన ఏవైతే ఇవన్నీ చెప్పి వీటిపైన కూడా దర్యాప్తు చేపట్టి నిజ నిజాలు తేల్చాలని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం.